ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి Pawan Kalyan గారు ఎర్రచందనం స్మగ్లింగ్ని అరికట్టే దిశగా చేపట్టే చర్యల్లో భాగంగా పర్యటించడం, దాని మీద ప్రత్యేకంగా ఒక పత్రికా విలేకరుల సమావేశం పెట్టి మాట్లాడడం మన అందరికీ తెలుసు. ఈ సందర్భంగా ఆయన ఎర్రచందనం పుట్టుక గురించి చేసిన కామెంట్లు నిన్నటి నుంచి సోషల్ మీడియాలో వైరల్గా మారడం, చాలా మంది దాన్ని ట్రోల్ చేయడం, ఆయన అజ్ఞానాన్ని వేలెత్తి చూపడం బహుశా ఆయన దృష్టికి వెళ్ళిందో లేదో నాకైతే తెలియదు. ఉప ముఖ్యమంత్రి లాంటి పదవుల్లో ఉన్న వాళ్ళు బాధ్యతాయుతంగా మాట్లాడాలి, వాస్తవిక దృక్పథంతో వ్యవహరించాలి. వాళ్ళు ఇచ్చేటువంటి స్టేట్మెంట్లు కూడా ఆ ప్రాతిపదిక మీదే ఉండాలి. బహుశా Pawan Kalyan గారు ఈ విషయాలన్నింటినీ విస్మరిస్తున్నారేమో అని చెప్పి నాకు అనుమానంగా ఉంది. నిన్న మొన్నటిదాకా Pawan Kalyan అభిమానులు, కులపరంగా ఆయన్ని అభిమానించే వాళ్ళు చాలా మంది Pawan Kalyan వేలాది పుస్తకాలు చదివిన వ్యక్తి, సుమారు లక్ష పుస్తకాలు చదివాడు ఆయన, ఆయన మేధావి, చేగువేరా లాంటి వ్యక్తిత్వం ఉన్న వ్యక్తి అని చెప్పి కొనియాడడం జరిగింది. నాబోటి వాళ్ళు కూడా తొలి రోజుల్లో బహుశా ఇది నిజమేనేమో, ఆయన చాలా పుస్తకాలు చదివాడేమో, వివేకవంతుడేమో, విచక్షణ పూరితుడేమో అని చెప్పి అనుకున్నాం. కానీ ఇటీవల కాలంలో ఆయన సనాతన ధర్మ పరిరక్షకుడిగా అవతారం ఎత్తి సనాతన ధర్మాన్ని నేను కాపాడుతాను, సనాతన ధర్మం చాలా గొప్పది అని చెప్పడమే కాకుండా నిన్న చేసిన కామెంట్లు పరిశీలించిన తర్వాత ఆయన నిజంగా వేలాది పుస్తకాలు చదివిన మాట వాస్తవమేనా అన్న అనుమానం మాబోటి వాళ్ళకి కలుగుతుంది. వేలాది పుస్తకాలు చదివిన వాళ్ళలో వివేకం ఎక్కువగా ఉంటుంది, విచక్షణ జ్ఞానాన్ని ఎక్కువగా ఉపయోగిస్తారు. దానికి తగ్గట్టుగానే వారి భావాల్లో మార్పు వస్తుంది, ఆలోచనల్లో మార్పు వస్తుంది, సమాజాన్ని చూసే గతిలో మార్పు వస్తుంది. కానీ ఇవేమీ Pawan Kalyan గారిలో కనిపించటం లేదు. ఆయన అధికారంలోకి వచ్చిన తర్వాత రాకముందు కంటే ఎక్కువగా వివాదాస్పదమైన వ్యాఖ్యలు చేయడం జరుగుతుంది. అసలు ఎర్రచందనం చెట్లకి వెంకటేశ్వర స్వామికి సంబంధం ఏంటో ఆయనకే తెలియదు. Venkateswara Swamy గాయం అయితే ఆ రక్తం నేల మీద పడితే ఆ రక్తాన్ని వృధాగా పోనివ్వకుండా ఉంచడం కోసం ఎర్ర రక్తం ఎర్రచందనం మొక్కల్ని ఆయన సృష్టించాడు అని చెప్పి నిన్న ఆయన కామెంట్ చేయడం జరిగింది. అంటే ఎర్రచందనం మొక్కలకు కూడా బహుశా బ్లడ్ గ్రూపులు ఉంటాయేమో నాకైతే తెలియదు. మరి Venkateswara Swamy గారి బ్లడ్ గ్రూప్ ఏమిటో ఇది చెప్పిన పవన్ Pawan Kalyan గారికే తెలియదు. పైగా ఈ విషయాల్ని మన శాస్త్రాలు చెబుతున్నాయని చెబుతున్నాడు ఆయన. ఏ శాస్త్రం చెప్పిందో, రెఫరెన్స్ ఏమిటో కూడా ఆయన చెప్పు ఉంటే బాగుండేది. మనకి గతం నుంచి కూడా ఒక సామెత ఉంది, చదవేస్తే ఉన్నమతి పోయిందంట అని. చదవకముందు కాకరకాయ అన్నవాడు చదివిన తర్వాత కేకరకాయ అన్నాడు. ఈయన ధోరణి చూస్తే ఆ రకంగానే కనిపిస్తుంది. హిందూ పురాణాల్లో దేవుళ్ళ జన్మలు చూసినా, దేవతల జన్మలు చూసినా, రాక్షసుల జన్మలు చూసినా ఒక అమ్మకి అయ్యకి పుట్టిన వాళ్ళు ఎక్కడా కనిపించరు మనకి సాధారణంగా. చిత్ర విచిత్రమైన పుట్టుకలకి నిలయాలు హిందూ పురాణాలు. చంద్రుడు శుక్రుడి భార్య తారతో సంగమించగా బుధుడు పుట్టాడని చెప్పి పురాణాలు చెబుతున్నాయి. ఈవేళ బుధగ్రహం ఏర్పాటుకి కారణం అదే అని మనం చెబుదామా? హిరణ్యాక్షుడు భూమిని చాపలా చుట్టినా అని భాగవతం చెబుతోంది. భూమి చాపలా ఉందని చెబుదామా?
కశ్యప మహర్షి సంతానమై ఈ భూమి మీద మానవాళిగా విస్తరించిందని పురాణాలు చెబుతున్నాయి. మన అందరం కశ్యప మహర్షి సంతానం అని చెబుదామా? కశ్యప మహర్షికి ఉన్న పదిహేడు మంది భార్యల్లో కద్రువకి పాములు సంతానంగా జన్మించాయని చెప్పి పురాణాలు చెబుతున్నాయి, నమ్ముదామా? వినతకి గరుత్మంతుడు సంతానంగా జన్మించాడని చెప్పి పురాణాలు చెబుతున్నాయి, నమ్ముదామా? అశ్వత్థామ గుర్రానికి పుట్టాడని చెప్పి పురాణాలు చెబుతున్నాయి, నమ్ముదామా? రాముడు పాయసానికి పుట్టాడని చెప్పి పురాణాలు చెబుతున్నాయి, నమ్ముదామా? పార్వతి నలుగుపిండితో బొమ్మను చేసి దానికి ప్రాణం పోస్తే వినాయకుడు పుట్టాడని చెప్పి చెబుతోంది పురాణం, నమ్ముదామా? పురాణ కథల్ని పురాణ కథల్లాగే చూస్తే ఏమీ అభ్యంతరం లే. ఆ రోజుల్లో రాసినటువంటి మన పూర్వీకులకి జ్ఞానం రీత్యా అనేక పరిమితులు ఉన్నాయి, సాంకేతికత రీత్యా అనేక పరిమితులు ఉన్నాయి. వాళ్ళు ఎన్నెన్నో అందమైన ఊహలు కల్పనలు చేశారు. ఆ ఊహల్ని కల్పనల్ని పురాణాల్లో పెట్టారు. వాళ్ళని సానుభూతితో అర్థం చేసుకుందాం. ఈవేళ ఆధునిక యుగంలో జీవిస్తూ ఆటవిక కాలం నాటి ఆలోచనలను సమర్థించే వాళ్ళని ఏమనాలి? పైగా ఇటువంటి వాళ్ళు పాలకులుగా వచ్చి రాజ్యాంగం ఏం చెబుతోందో కూడా తెలుసుకోకుండా నోటికొచ్చినట్టు మాట్లాడుతూ మతాన్ని సమర్థిస్తే ప్రధాని మోడీ గారి దృష్టిలో పడతామేమో, ఆయన కరుణ మన మీద పడితే సాధ్యమైనంత తొందరగా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి పీఠాన్ని అధిరోహిస్తామేమో అని చెప్పి భావిస్తూ ఇలాంటి ప్రకటనలు చేస్తున్నారా అని అనుమానం ప్రజల్లో కలుగుతోందని ఇలాంటి వ్యక్తులు గుర్తించాలి. ఆర్టికల్ ఫిఫ్టీ వన్ ఏహెచ్ రాజ్యాంగంలో చాలా స్పష్టంగా చెప్పింది, మానవవాద దృక్పథం కలిగి ఉండాలి, శాస్త్రీయ వైఖరిని కలిగి ఉండాలి, సంస్కరణశీలతని ప్రశ్నించే వైఖరిని పౌరులందరూ కూడా పెంపొందించుకోవాలి అని చెప్పి చాలా స్పష్టంగా చెప్పింది రాజ్యాంగం. వీళ్ళందరూ రాజ్యాంగం మీద ప్రమాణం చేసి అధికారంలోకి వస్తారు తప్ప రాజ్యాంగానికి విరుద్ధంగా ప్రవర్తిస్తున్నామనే కోణంలో మాత్రం ఆలోచించడం లేదు. ఇది చాలా బాధాకరం. క్రైస్తవులు వాళ్ళ బైబిల్ చెప్పినట్టుగా దేవుడు మట్టితో బొమ్మను చేసి ప్రాణం పోస్తే తొలి మానవుడైన ఆదాము వచ్చాడంటే హిందువులు అంగీకరించరు. ఆదాముకి గాఢ నిద్ర కలుగజేసి అతని పక్కటెముకను తీసి స్త్రీగా సృష్టించాడు దేవుడు అంటే హిందువులు అంగీకరించరు. మరీకి పరిశుద్ధాత్మ గర్భం చేస్తే యేసు జన్మించాడంటే అంగీకరించరు. ఆత్మ మనుషులకు ఎలా గర్భం చేస్తుంది? ఆత్మల్లో స్త్రీ పురుష ఆత్మలు ఉంటాయా? ఆత్మలు గర్భం చేస్తాయా? ఆ రకంగా మనుషులు జన్మించడం సాధ్యమేనా అని ప్రశ్నలు వేస్తారు. మరి స్వీయ మతం దగ్గరికి వచ్చేటప్పటికి హిందువులు ఇలాంటి ప్రశ్నలు ఎందుకు వేసుకోలేకపోతున్నారు? నిజంగా ఏ శాస్త్రంలో అయినా చెప్పి ఉన్నట్లయితే మనుషుల రక్తం నేల మీద పడితే మొక్కలుగా మారే అవకాశం ఉంటుందా?
మనం ఏ యుగంలో జీవించి ఏ యుగపు ఆలోచనలతో బ్రతుకుతున్నాం అనేది ఈ రకమైన స్టేట్మెంట్లు ఇచ్చేవాళ్ళు ప్రశ్నించుకోకపోతే భవిష్యత్తులో సమాజం మరింత అంధకారంలోకి పోయేటువంటి అవకాశం ఉంటుంది. ఇతర దేశాలన్నీ శాస్త్ర సాంకేతిక రంగాల్లో పురోగమిస్తుంటే మనం మాత్రం శాస్త్రాలని సాంకేతికతని పక్కన పెట్టి పురాణాలని నెత్తి మీద పెట్టుకొని ఆ పురాణాల్లో ఉన్న కల్పిత కథల్ని వాస్తవంగా భ్రమ భ్రమింపజేస్తూ ప్రజల్ని పాలిస్తే ఈ దేశం అధోగతి పాలవుతుంది తప్ప ప్రగతి పదంలో ముందుకు వెళ్ళదు అని చెప్పి ఇలాంటి స్టేట్మెంట్లు ఇచ్చేవాళ్ళు గుర్తించే రోజు రావాలని ఆశిద్దాం.